R S S గారు doctor RSS research foundation ద్వారా అగ్రికల్చర్కి సంబంధించినటువంటి సేవా కార్యక్రమాలే కాకుండా వ్యక్తిగతంగా ఎంతోమంది పేదల చదువులకి మరియు వాళ్ళ యొక్క జీవన ఉపాధికి పరోక్షంగాను ప్రత్యక్షంగాను ఎంతో సహాయం చేస్తున్నారు. వీటన్నింటికి మనం ఒక్కసారి సార్కి అందరం ఒక హృదయపూర్వక క్లాప్స్తో మనం అభినందించాలని కోరుకుంటున్నాను. మరీ ముఖ్యంగా కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే తన సేవలు కాకుండా తమిళనాడు, కర్ణాటక మరియు ముఖ్యంగా ఒరిస్సా. అజయ్, ఆ, మీరు ఒక్కసారి అవుట్ సైడ్ మనకి ఫార్మర్స్ డిస్టర్బ్ అవుతున్నా, అంటే కొంచెం ప్లేస్ అడ్రస్ చేంజ్ అవుతున్నాయి. సో గేట్ దగ్గర ఉండి అందరు ఫార్మర్స్ అందరికీ లోపలికి చెప్పండి. Thank you.
Okay so రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నమస్తే సార్. అందరూ వచ్చారనుకుంటా. ఏమన్నా మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఇంకా ఏమన్నా రాలేదా సార్? ఏమన్నా చూడండి కొద్దిగా. ఏమన్నా ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేద్దామంటే వెయిట్ చేద్దాం, లేదంటే స్టార్ట్ చేద్దాం. ఎస్ చూడండి సార్, మనము ప్రతి నెల హైదరాబాద్ నగరంలో మీటింగ్ పెట్టేవాళ్ళము. సో ఎంతో చక్కగా ప్రతి పండ్ల మొక్క గురించి వివరించే వాళ్ళము. కానీ మనకు అనంతపురం నుంచి రాలేమని చాలా రైతు సోదరులు విన్నవించుకోవడం జరిగింది. సో కాబట్టి ఈ నెల అనంతపురంలో మనం పెట్టడం జరిగింది. ఈ మీటింగ్లో చాలా మంచి విషయాలు, కొత్త విషయాలు, ముఖ్యంగా కొత్త విషయాలు చెప్పడం జరుగుతుంది. మనకు ఇక్కడ ఈ వేదికను ఇవ్వడానికి ముఖ్యంగా ఒక మూడు కంపెనీలు అయితే మనకు ముందుకు వచ్చాయి. వాళ్ళకు కూడా మనం ఒకసారి ముందుగానే కృతజ్ఞతలు తెలుపుతాము. అందులో మనకు బ్లూ క్రాప్ రాంబాబు గారు, ధరణి బయో ఆర్గానిక్స్, అదేవిధంగా హ్యాష్యూ లీగల్ అండ్ బిజినెస్ అడ్వైజరీ. అదేవిధంగా మనకి ఇక్కడ ఫుడ్, టీ, స్నాక్స్ ఇవి ప్రొవైడ్ చేయడానికి మనకు బాలకృష్ణ గారు ముందుకు వచ్చారు. మనకు బాలకృష్ణ గారు శ్రీకృష్ణ ఆయిల్ మిల్ నడుపుతున్నారు. వారికి కూడా ఒకసారి ముందుగానే ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఓకే, నెక్స్ట్ చూడండి, మనకు ఒకప్పుడు అనంతపురం అంటే చూడండి, వేరుశెనగ, పత్తి, కంది, మొక్కజొన్న వంటి వర్షాధార పంటలు మాత్రమే పండేదిగా ఉండేది. అంటే అట్లా ఉండేది అనంతపురం అంటే. కానీ ఇప్పుడు అనంతపురం జిల్లా అంటే చూడండి, ఆంధ్రప్రదేశ్లోనే ఫ్రూట్ హబ్గా ఉంది. ఒక ఫ్రూట్ బాస్కెట్ ఏదంటే ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో అనంతపురం అని చెప్తున్నారు. సో ఇందుకు కారణము ఒకటి అరటి. ఆంధ్రప్రదేశ్లోనే టాప్ క్వాలిటీ అరటి అనేది అనంతపురం జిల్లాలో పండిస్తున్నారు.
Then next మామిడి. మనము అనంతపురం జిల్లాలో పండించే మామిడి అనేది మన భారతదేశంలో ఉండే ప్రధాన నగరాలైన హైదరాబాద్ కానీ, చెన్నై కానీ, బెంగళూరు కానీ పోతున్నాయి. ఇక బత్తాయి విషయం అయితే చెప్పనవసరం లేదు. ఆంధ్రప్రదేశ్లో ఒక ఎకరాకు నికరం అత్యధిక టన్నులు తీసేది ఎవరంటే అనంతపురం బత్తాయి సాగు రైతే.
చెప్పురా. ఏం కాదులే.
బొప్పాయి చూడండి, నేను బొప్పాయి ఫీల్డ్ విజిట్ కూడా అనంతపురంలో చేశాను. బొప్పాయి అనేది అత్యంత ఆరోగ్య ప్రయోజనాలు కలిగింది, పోషక విలువలు కలిగింది. అంటే లిక్విడ్ ఇన్కమ్ను ఇచ్చేది బొప్పాయి. ఒక రైతుకు అతి తక్కువ కాలంలో లిక్విడ్ క్యాష్ని అందిస్తుంది, హై ప్రాఫిట్. అది బొప్పాయి పంట అని చెప్పొచ్చు. నెక్స్ట్ ద్రాక్ష. ఇంటర్నేషనల్ మార్కెట్లో హై క్వాలిటీ ద్రాక్ష అనేది మన అనంతపురం జిల్లా రైతులే పండిస్తున్నారు ఎక్సలెంట్గా. అంటే ఎకనామికల్ కాంట్రిబ్యూషన్ తీసుకుంటే ద్రాక్షనే ఎక్కువ ఉంది అనంతపురం జిల్లాలో. అదేవిధంగా అల్లనేరేడు, చూ అల్లనేరేడు చూడండి, అల్లనేరేడు క్లైమేట్ రెసిస్టెన్స్. మొట్టమొదటిసారిగా డ్రాట్ ఏరియా అనంతపురం జిల్లాలో క్లైమేట్ రెసిస్టెన్స్ను తట్టుకొని పండిన పంట ఏది అంటే అది అల్లనేరేడు. ఇప్పటికి కూడా మనకు అనంతపురం జిల్లా నుంచి అల్లనేరేడు ఎక్కువగా మనకు ఎక్స్పోర్ట్ అవుతుంది. ఓకే, అదే ఇట్లా చెప్పుకుంటా పోతే ఒక లిస్ట్ వస్తాయి మనకేవి ఈ పండ్లన్నీ, ఏదైతే మనకు దానిమ్మ ఏమి, అంజీరేమి, ఇప్పుడిప్పుడు డ్రాగన్ ఫ్రూట్ అయితే ఏమి, కస్టర్డ్ యాపిల్ అయితేనేమి, సీతాఫలం అయితేనేమి, ఇట్లా మనకు ఎన్నో రకాలు మనకు అనంతపురం జిల్లా రైతులైతే పండిస్తున్నారు. ఆ పండించే పంటకున క్వాలిటీ పరంగా కానీ, క్వాంటిటీ పరంగా కానీ, ఏదైతే టేస్ట్ పరంగా కానీ ఎక్సలెంట్గా ఉంది. ఓకే, సో కాబట్టి ఈ సందర్భంగా ఒక్కసారి అనంతపురం జిల్లా రైతు సోదరులకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Then next మనకు చూడండి, పండ్ల మొక్కలకు సంబంధించి అది ఏదైనా కావచ్చు, పండ్ల మొక్కలకు సంబంధించి ముఖ్యమైన సూత్రాలు చెప్తాను. కొద్దిగా ఫాస్ట్ అయితే మళ్ళీ రిపీట్ సార్ అని అడగండి, నథింగ్ టు వరీ, మీరు ఏమి ఇబ్బంది పడద్దండి. మనము నేర్చుకునేటప్పుడు వెంటబడి నేర్చుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. Kocide two thousand one point five to two gram per litre, minimum one point five compulsory వేసుకోవాలి. One point five to two gram per litre. Okay, తర్వాత క్లోరోసైపర్మెథ్రిన్ తీసుకోండి, క్లోరోపైరిఫాస్ సైపర్మెథ్రిన్ రెండు తీసుకోండి. Chlorocypermethrin one to two M L per litre. తర్వాత మనం తయారు చేసిన దేశీయ గోమూత్రంతో తయారు చేసిన Suryaputra two M L per litre. ఈ మూడు కలిపి మొక్క ప్రధాన కాండము నీట్గా పిచికారీ చేయించాలి. ఎంత నీట్గా అంటే మొత్తం ప్రధాన కాండం అంతా నీట్గా తడవాలి.
ఓకే, దీనివల్ల మనకు బెనిఫిట్స్ ఏంటంటే చూడండి, తామర పురుగుల గుడ్లు ఉంటే చనిపోతాయి. ఓకే, తర్వాత పొలుసు పురుగు ఆనవాళ్ళు ఉంటే క్లీన్గా వెళ్ళిపోతుంది. తర్వాత గ్రీన్ ఆల్గే అంటాం మనం, గ్రీన్ ఆల్గే పాచి అంటాం, అటువంటిది ఏదైనా ఉంటే తగ్గుముఖం పడుతుంది. సో కాబట్టి day one, day five, day ten చూడండి. మీరు కొత్తగా ఒక మొక్క నాటండి. కొత్తగా ఒక మొక్క నాటితే అది ఎన్ని రోజులకు ఇగురు వస్తుంది సార్? ఒక వన్ వీక్ పది రోజుల కల్లా ఇగురు వచ్చేస్తుంది. అంటే మొక్కలో మెటబాలిజం జరిగి కొత్త ఇగురు రావడానికి పట్టే టైము ఒక వారం నుంచి పది రోజులు. అంటే వ్యాధి సోకిన మొక్కకు మనం ట్రీట్మెంట్ చేస్తే వన్ టు టెన్ డేస్ లోపల కొత్త ఇగురు రావాలి. సో సో చూడండి, డే వన్ డే వన్ ఏం చేస్తారు? మనకు మ్యాంకోజెబ్ మెట్లాక్సిల్ అని ఉంది, మంచి ఫంగిసైడ్ మ్యాంకోజెబ్ మెట్లాక్సిల్. బయట మార్కెట్లో వివిధ పేర్లతో ఉంటాయి, రిడోమిల్ గోల్డ్ అని వివిధ పేర్లతో ఉంటాయి. మ్యాంకోజెబ్ మెట్లాక్సిల్ అనేది two to three grams per litre తీసుకోవాలి. అంటే రెండు వందల లీటర్ల డ్రమ్కు దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల గ్రామ్స్ వేసుకోవాలి మ్యాంకోజెబ్ మెట్లాక్సిల్. Then next చూడండి, వరుసగా ఏడు వస్తాయి, ఏడు వస్తాయి. సో మ్యాంకోజెబ్ మెట్లాక్సిల్ రెండు వందల లీటర్ల డ్రమ్కు ఐదు వందల గ్రాములు. క్లోరోఫైరిఫాస్ సివియారిటీని బట్టి ట్వంటీ ఈసీ ఫిఫ్టీ ఈసీ రెండు రకాలు ఉంటాయి. Hundred to two hundred M L తీసుకోవాలి. ఒకవేళ సివియారిటీ ఎక్కువ ఉంటే టూ హండ్రెడ్ ఎంఎల్ వేసుకోవాలి. తర్వాత plantomycin thirty to fifty grams, ముప్పై నుంచి యాభై గ్రాముల వరకు తీసుకోవచ్చు. తర్వాత చూడండి, humic humic fulvic amino acids మూడు కలిపినది ఉండాలి. Humic, fulvic, amino acids. For example మనకు బయట మార్కెట్లో తీసుకుంటే ఇసాబియన్ అని ఉంటుంది, టాటా బహార్ అని ఉంటుంది, అంబిషన్ అని ఉంటుంది. Humic, fulvic, amino acid plant growth promoter అంటారు, plant growth promoter. The next gibberellic acid compulsory ఉండాలి. జిబ్బరిలిక్ యాసిడ్ జిబ్బరిలిక్ యాసిడ్ ఈ ఇది ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ తీసుకోండి. Humic, fulvic, amino acid four hundred M L. తర్వాత gibberellic acid two hundred M L. F four formula four hundred M L. ఇందులోకి సూర్యపుత్ర కలుపుకోవచ్చు ఒక టూ హండ్రెడ్ ఎంఎల్. ఎన్ని చెప్పాను సార్? మొత్తము ఒక ఏడు వస్తాయి, మొత్తం ఏడు రకాలు.
Suryaputra ఎంత కలుపు?
Two hundred M L, hundred to two hundred. So మనం ఎందుకు సార్ ఏడు చెప్పాము? ఎందుకు మనం ఒక్క ఒక్కటే మెడిసిన్ ఎందుకు పనిచేయదు? ఒక్కటే మెడిసిన్ పనిచేయదు. ఎందుకంటే ఇప్పటి వరకు మొక్క పాదులను స్కాన్ చేసే పరికరాలు అనేది రాలేదు. సో వేసి మొక్క పాదులో వేసుకోవచ్చు, సూర్యపుత్ర కలిపి మొక్క పాదులో వేసుకోవచ్చు. సూర్యపుత్ర అనేది అన్నింటిలో కలుస్తుంది, ఇన్సెక్టిసైడ్, ఫంగిసైడ్ ప్రతి ఒక్క దాంట్లో కలుస్తుంది. ఓకే, కాంటాక్ట్ ఫంగిసైడ్ కవచ్ అనేది. ఈ క్లోరోథలానిల్ అనేది నులి పురుగును కనుక కంట్రోల్ చేస్తుంది, నులి పురుగును కూడా కంట్రోల్ చేస్తుంది. Ridomil Gold fungicide followed by Kavach fungicide, అది ఒక సూత్రం. ఓకే, ఇప్పుడు చూడండి, the next day ten. Day ten ఏం చేస్తావు? ఎలైట్ ఫోర్ స్టైల్ వేసుకుంటాం, systemic fungicide. Elite four style దొరకకుంటే రోకో తీసుకోండి, ఏదో ఒక సిస్టమిక్, ప్యూర్ సిస్టమిక్ వేయాలి. సో సిస్టమిక్ ఫంగిసైడ్లో ఎఫ్ ఫోర్ ఫార్ములా కలపకూడదు. ఓకే, సిస్టమిక్ ఫంగిసైడ్లో ఎఫ్ ఫోర్ ఫార్ములా కలపకూడదు. ఎఫ్ ఫోర్ కూడా చూడండి, మనము పిచికారీకి ఎఫ్ ఫోర్ ఫార్ములా లిక్విడ్ తీసుకోవడం చాలా best. F four formula powder తీసుకుంటే చాలామంది పౌడర్ తీసుకుంటా అంటారు, నాకు ఫోటోలు పెడుతూ ఉంటారు, క్లమ్జీ క్లౌడీ ఫామ్ అవుతుంది, ప్రెసిపిటేట్ ఫామ్ అవుతుంది. పౌడర్ లిక్విడ్ తీసుకోండి, కాదు చూడండి. ఎఫ్ ఫోర్ ఫార్ములా మీరు లిక్విడ్ కలిపితే ప్రెసిపిటేషన్ ఫామ్ కాదు, పౌడర్ ఫార్మేట్లో ప్రెసిపిటేషన్ ఫామ్ అవుతుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి, ఎఫ్ ఫోర్ కానీ ఎఫ్ సిక్స్ కానీ. ఇంకా ఒకవేళ మీ దగ్గర ఎక్కువ మొత్తంలో ఉంది డ్రెంచింగ్లో చేసుకుంటామంటే డ్రెంచింగ్ చేసుకోవచ్చు. కీలేటెడ్, కీలేటెడ్ అంటే ఈడిటిఏ ఫార్మేట్. ఈడిటిఏ ఫార్మేట్ అంటే సూక్ష్మ పోషకం చుట్టూ ఈడిటిఏ అనే క్యాప్సూల్ ఉంటుంది. ఆ క్యాప్సూల్ వేటితో కలవదు, అంటే మొక్క పాదులు అన్నీ వేసినప్పుడు ఒకదానికొకటి టచ్ అయినప్పుడు కలవదు. ఆ క్యాప్సూల్ లేదనుకోండి జింక్ పోయి ఇంకో దాంతో కలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫాస్ఫేట్తో కలుస్తుంది అనుకోండి, జింక్ ఫాస్ఫేట్ ఏర్పడుతుంది. ఈ క్యాప్సూల్ ఉండడం వల్ల కలవదు, పక్కన అట్లే ఉంటుంది. ఆ అట్లే ఉండేదాన్ని వేరు తీసేసుకుంటుంది. ఓకే, దాన్ని ఈడిటిఏ లేదా కీలేటెడ్ అంటాం. ఈ కీలేటెడ్ జింక్ ఫార్ములా చెప్తాను చూడండి. ఆ cocktail of micro nutrients E D T A chelated zinc hundred grams, మొక్క వయసును బట్టి పెంచుకోవచ్చు. ఫస్ట్ ఈ standard minimum zinc hundred grams, iron hundred grams, boron hundred grams, manganese hundred grams, అన్ని E D T A, magnesium hundred grams, copper copper hundred grams. Okay, then ఇందులోకి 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 humic fulvic amino acids, humic fulvic amino acids hundred M L, ఇందులోకి జిబ్బర్లిక్ యాసిడ్, జిబ్బర్లిక్ యాసిడ్ కూడా హండ్రెడ్ ఎంఎల్, అన్ని హండ్రెడ్ హండ్రెడ్ హండ్రెడ్. కానీ ఇక్కడ మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే వీటన్నిటిని మనం విడివిడిగా కలుపుకొని మళ్ళీ ఒక దాంట్లో కలిపి ఇవ్వాలి.
ఎందుకు విడివిడిగా అంటే సూక్ష్మ పోషకాలు నీటిలో కలవడానికి టైం తీసుకుంటాయి. అవి నీటిలో వెళ్ళేటప్పుడు ఫ్రీ అయిపోతాయి, ఫ్రీగా వెళ్ళిపోవాలి, అవి వాటికి ఏం అడ్డం రాకూడదు. నువ్వు జింక్ వేస్తానే వెంటనే బోరాన్ వేస్తానే తిప్పినావు అనుకో, ఒకదానికి ఒకటి కొట్టుకుంటాయి, కొట్టుకొని కలవ అట్లే ఉంటాయి. సో కాబట్టి ఒకటి బాగా వేసి కలిపిన తర్వాత అన్న ఇంకొకటి వేయాలి. రెండు వందల లీటర్ల డ్రమ్లో కలపాలి, ముందే చెప్తున్నా, రెండు వందల లీటర్ల డ్రమ్లో కలపాలి. కలిపి ఒక ఎకరాకు డ్రిప్ ద్వారా ఇవ్వండి, ఒక ఎకరాకు డ్రిప్ ఫర్టిగేషన్ ద్వారా ఇవ్వండి. అప్పే మామిడి ఐడియా లేదా మనకు? తోతాపురి చూసినారా మీరు? తోతాపురి సేమ్ తోతాపురి లాగే ఉంటుంది, చిన్న చిన్న మామిడికాయలు, అప్పే మామిడి అంట. వాటిని పిచికారీ చేసుకోవాలి. ఒకటి just one to three centimetres బయటకు వచ్చిన తర్వాత. రెండు వచ్చేసి పచ్చపూత దశ, పచ్చపూత దశలో పిచికారీ చేసుకోవచ్చు. ఎప్పుడు తెల్లపూత దశలో పిచికారీ చేయకూడదు, అంటే అంతా విచ్చుకుంటాయి, అప్పుడు చేయకూడదు. మంగు చూడండి సార్, మంగుకు సంబంధించి మనం గమనిస్తే మీకు నేను చాలాసార్లు చెప్పిన, మంగు అనేది మంచు వల్ల వస్తుంది, నల్లి వల్ల వస్తుంది, రెండు రెండు దాని వల్ల వస్తుంది మంగు అనేది. మనం ఎవరైతే నిమ్మకాయ సైజు అంటే పెద్ద గోలీ సైజు ఫంగస్ మొలవడానికి అవకాశం దొరకదు. సరే, వచ్చిన తర్వాత ఏంటంటే ఆల్రెడీ మొలిచింటుంది, అంటే దాని స్పోర్స్ అనేటివి లోపలికి పోయి ఉంటాయి. నువ్వు పిచికారీ చేస్తే మచ్చ పడుతుంది అంతే, అది పూర్తిగా పోదు. కాబట్టి ముందు జాగ్రత్త నుంచి నేను ఏదైతే చెప్తున్నానో పెద్ద గోలీ సైజు నుంచి మనము మంగుకు సంబంధించి పిచికారీ చేసుకుంటే కంట్రోల్ అయిపోతుంది. మెయిన్ మంగుకు ఎక్కువగా పిచికారీలు పడేది నవంబర్ లాస్ట్ నుంచి డిసెంబర్, జనవరి నుంచి తగ్గుముఖం పడుతుంది కంపల్సరీ. నవంబర్ లాస్ట్ డిసెంబర్ పీక్లో ఉంటుంది మంగు. ఒక త్రీ డేస్ చాలు, త్రీ డేస్ కాదు ట్వంటీ ఫోర్ అవర్స్ చాలు.
రెండు రోజులే సార్, వర్షాలకు ఎక్కువ అవుతుంది.
ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే మంగుకు సంబంధించి కొన్ని ఉన్నాయి. తుంపర జల్లులు వరుసగా ఒక ఇరవై నాలుగు గంటలు పడ్డము. ఇప్పుడు మనకు నువ్వు ఇంకా తోటకు పోయి అసలు పో చూస్తే అప్పుడే నీకు బ్రౌన్ కలర్ మారిపోయింటుంది, కాయ కాయ మొత్తం బ్రౌన్ కలర్ మారిపోయింటుంది. అట్లాంటప్పుడు నువ్వు కొంచెం డోస్ పెంచి అమిస్టర్ టాపు, ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను చెప్తాను వచ్చినాక ఈ మంగు బ్రౌన్ కలర్ మారినాక అమిస్టర్ టాపు, లేదంటే కస్టోడియా, లేదంటే హారు ఉంది, హారు సల్ఫరు టెపికనజోల్, ఈ మూడు మంగు వచ్చినాక ఇవి అంటే కొంచెం ఇంకా సివియర్ కాకుండా స్టాప్ చేసి ఇవ్వడము, ఇట్లా మనము కాంబినేషన్లో మనము పిచికారీ చేయొచ్చు. ఓకే, అది then next చూడండి, మనకు కాయ అంటే ఇప్పుడు ఇంకా తగ్గుతుందిలేండి.
జస్ట్ చిన్న బఠానీ సైజు నుంచి పెద్ద గోలీ సైజు వరకు మాత్రమే తామర పురుగు దాడి చేస్తుంది. ఉబ్బుతాయి, అక్కడక్కడ చారలు పడినట్టు ఉబ్బుతుంది, చర్మము ఉబ్బుతుంది, గరుకు గరుకుగా వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఈ తామర పురుగును మనం కంట్రోల్ చేసుకోవాలంటే ముందు చెప్పిన బిఎస్సి బిఎస్సి ఫార్ములా ఉంది కదా, బిఎస్సి ఫార్ములా వల్ల సగానికి సగం తామర పురుగు కంట్రోల్ ఉంటుంది. తర్వాత తామర పురుగు స్ప్రే చేసేటప్పుడు స్ప్రెడర్ యాడ్ చేసుకోవాలి. అదే ఫర్ ఎగ్జాంపుల్ మన సూర్యపుత్ర, ఇది అన్నిటికీ పనికొస్తుంది. సూర్యపుత్ర అనేది స్ప్రెడర్గా పనికొస్తుంది, నల్లికి పనికొస్తుంది, తెల్లదోమకు పనికొస్తుంది, మంగు రాకుండా, అంటే బ్రాడ్ స్పెక్ట్రమ్. సో ఈ విధంగా పిచికారీ చేయడం వల్ల తామర పురుగులు ఏం చేస్తాయంటే పిచికారీ చేసేటప్పుడు ఆకు చివరన దాక్కుంటాయి. పూర్తిగా సర్ఫేస్ అంటే పిచికారీ మందు పూర్తిగా పాకడం వల్ల దానికి తగులుతుంది, అట్లా తగిలినప్పుడు పోతాయి. నేను ఫీల్డ్ విజిట్ చేసేటప్పుడు కాయలు ఇట్లున్నాయి కదా, అంతా బాగుండంటారు, కాయలు ఇట్లా వెనక్కి తిప్పినామనుకో ఖచ్చితంగా అక్కడ తెల్లగా గారబడ్డము లేదా ఉబ్బి ఉండడం జరుగుతుంది. అంటే స్ప్రే చేసేటప్పుడు కింద గురించి చేపించాలి. కెనోపి ఉంటుంది కదా, మొక్క గుబురు కింద చుట్టూ అంతా నీట్గా చేపించాలి. అట్లా నీట్గా చేపించడం వల్ల తామర పురుగుకు తగిలి చనిపోతుంది. సో తామర పురుగు నివారణలో బిఎస్సి ఫార్ములా అనేది బెస్ట్. అదొకసారి మీరు గమనించండి.
ప్రణీత్ ఒక ఫైల్ బ్లాక్ది. బాలు అలాగే లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఈసారి డైరెక్ట్ ఇంటరాక్షన్స్ మళ్ళీ మాట్లాడుతున్నారు, ప్లీజ్ అర్థం చేసుకోండి.
తీస్తానబ్బా సార్, కొంచెం సీరియస్గా ఉండదండి సార్ డాక్టర్ గారు నవ్వండి.
కొంచెం ముందుకు రండి ప్లీజ్. అండ్ థర్డ్ బ్యాచ్ వచ్చారా సార్? మీరందరూ third batch sir. Second batch వాళ్ళందరూ ఒక్క
తీస్తాను, ఒక్క సెకండ్ మేడం.
కొంచెం ముందుకు రండి ప్లీజ్. అండ్ థర్డ్ బ్యాచ్ వచ్చారా?
తర్వాత రాళ్ళ సున్నం, రాళ్ళ సున్నం సున్నము ఒక కేజీ మైలుసుత్తి తీసుకొని వంద లీటర్లలో కలిపితే అది వన్ పర్సెంట్ అవుతుంది.